Hi friends, welcome back to our channel Vichitram Vihari. ఈ రోజు మనం ప్రజెంట్ ఉన్న ప్లేస్ వచ్చేసి కడప జిల్లాలోని బ్రహ్మంగారి మఠానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నల్లమల్ల ఫారెస్ట్లో అయితే ఉన్నాము. ఇదే నల్లమల్ల ఫారెస్ట్లో ఒక అద్భుతమైనటువంటి గుహ అయితే ఉంది. ఆ గుహ ఏమిటంటే శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ముని మనవరాలైనటువంటి ఈశ్వరీదేవి అమ్మవారు 14 సంవత్సరాలు కఠోర తపస్సు చేసుకున్నటువంటి గుహ. ఇక ఈ గుహ చరిత్ర కనుక మనం తెలుసుకున్నట్లయితే పూర్వం ఇదే గ్రామంలో ఉన్నటువంటి చెంగయ్య అనేటువంటి ఒక రైతు ఈ అడవి ప్రాంతంలో గడ్డి కోస్తుండగా తనకైతే సుగంధ ద్రవ్యాల వాసన అయితే వస్తూ ఉండేదట. ఈ వాసన ఎక్కడ నుండి వస్తుందని చెప్పేసి ఆ వాసన వస్తున్నటువంటి చోటు వద్దకు ఈ రైతు వెళ్ళడంతో ఆ గుహలో నుండి ఈ వాసన వస్తుందని చెప్పేసి ఆ గుహ లోపలికైతే వెళ్తాడట ఆ చెంగయ్య అనేటువంటి రైతు. ఆ రైతు లోపలికి వెళ్ళగానే అక్కడ కఠోర తపస్సులో ఉన్నటువంటి ఈశ్వరీదేవి అమ్మవారు అయితే తనకైతే దర్శనం అయితే ఇస్తారట. అప్పుడు ఏరా చెంగయ్య గిటెందుకు వచ్చావా అని ఆ ఈశ్వరీదేవి అమ్మవారు అనడంతో ఆ చెంగయ్య ఏమని చెప్తాడంటే, నాకు ఎన్నో రోజుల నుండి అడవి ప్రాంతంలో గడ్డి కోస్తున్నా కానీ నాకు ఎప్పుడు కూడా ఇలాంటి వాసన అయితే రాలేదు తల్లి, ఈ వాసన వచ్చింది, ఈ వాసన ఎక్కడ నుండి వస్తుందని చెప్పేసి ఈ వాసనను పట్టుకుంటూ అంటే వెతుక్కుంటూ ఈ గుహలోకి అయితే నేనైతే వచ్చాను, ఇక్కడికి రాగానే మీరైతే నాకు దర్శనం ఇచ్చారని చెప్పేసి ఆ చెంగయ్య అనేటువంటి రైతు అమ్మవారితోనైతే చెప్తారట. అప్పుడు ఈశ్వరీదేవి అమ్మవారు ఎలాగ ఈ గుహ లోపలికైతే వచ్చావు కదా, మరి ఏమన్నా తిన్నావా లేదా అని చెప్పేసి ఈశ్వరీదేవి అమ్మవారు చెంగయ్యనైతే అడుగుతుందట. అప్పుడు తను నేనేం తినలేను తల్లి అని చెప్తే ఈశ్వరీదేవి అమ్మవారి దగ్గర ఉన్నటువంటి ప్రసాదాన్ని ఆ అమ్మవారు చెంగయ్యకైతే ఇవ్వడంతో తనైతే ఆ ప్రసాదాన్ని అయితే తింటూ ఉంటాడట. తను తిన్న కొద్దీ ఆ ప్రసాదం వస్తూనే ఉంటదట, ఎంత తింటే అంత వస్తూనే ఉంటదట. అప్పుడు చెంగయ్య అనేటువంటి రైతు చాలు తల్లి నాకు కడుపు నిండింది అని చెప్పడంతోనే అప్పుడు ఆ ప్రసాదం వచ్చుడైతే ఆగిపోతుందట.
ఆ విధంగా ఈ గుహలో తపస్సు చేసుకుంటున్నటువంటి శ్రీ ఈశ్వరి దేవి అమ్మవారిని ఆ చెంగయ్య అనేటువంటి రైతు దర్శించుకొని వెనుదిరగడం అయితే జరుగుతుందట. తను గుహలో నుండి బయటకు వస్తున్న సమయంలో అమ్మవారు తనను పిలిచి, నేను ఈ ప్రదేశంలో ఉన్నానని చెప్పేసి నువ్వు ఎవరికైతే చెప్పొద్దు, ఒకవేళ నువ్వు ఈ ప్రదేశంలో నేను ఉన్నానని చెప్తే అదే సమయంలోనే అక్కడనే నువ్వైతే తలపగైతే చనిపోతావని చెప్పేసి ఆ అమ్మవారు అయితే ఈ చెంగయ్యకైతే చెప్తుందట. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత చెంగయ్య అనేటువంటి రైతు మరణించే సమయం వస్తుంది. అంటే ముసలితనం ఎక్కువై తను చనిపోయేటువంటి సమయం వస్తుందట. అప్పుడు ఈ చెంగయ్య అనేటువంటి రైతు ఏం చేస్తాడంటే ఊర్లోని పెద్దలందరినీ కూడా తన దగ్గరికి పిలిపించుకొని ఫలానా చోట అమ్మవారు అయితే ఒక గుహలోనైతే తపస్సు అయితే చేసుకుంటున్నారని చెప్పడంతో తను వెంటనే తల పగిలిపోయి అయితే చనిపోతాడట. ఆ విధంగా ఇప్పుడు ప్రజెంట్ మనం ఇక్కడ ఉన్నటువంటి గుహనైతే బయటపడిందని అయితే ఇక్కడ ఉన్నటువంటి చరిత్ర. ఫ్రెండ్స్, ఈ గుహ ఎలా బయటపడిందో మీరైతే చరిత్ర అయితే తెలుసుకున్నారు కదా. మీకోసం నేను రిస్క్ చేసి చాలా దూరం వరకు వెళ్ళి ఈ గుహనైతే మీకైతే చూపించడం అయితే జరుగుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి కంటిన్యూ అయ్యి ఇంకా చరిత్రనైతే మనమైతే తెలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే కంటిన్యూ అయిదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం మొత్తానికి అయితే ఈశ్వరిదేవి అమ్మవారి గుహ ఉన్నటువంటి ప్రాంతానికి అయితే వచ్చాము. మన వెనకాల కనిపిస్తుంది కదా, ఇది నిత్యాన్నదాన సత్రం అని అంటారు. ఇక్కడ 24 గంటలు కూడా మనకైతే అన్నం అయితే పెడుతూ ఉంటారు. ఈ ప్రాంతం నుంచి మనం గుట్టపైకి అయితే వెళ్ళాలి. ఈ గుట్ట ప్రాంతం నుండి 1 కిలోమీటర్ మేర నడుచుకుంటూ వెళ్ళినట్లయితే ఆ ప్రాంతంలోనైతే ఈశ్వరిదేవి అమ్మవారి యొక్క గుహనైతే మనకైతే కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనమైతే ప్రయాణం అయితే స్టార్ట్ చేద్దాము, రండి. అమ్మా, ఎంత దూరం ఉంది ఇక్కడ నుండి?
ఎంత దూరము? కొంచెం లాంగ్గా ఉంది.
బాగుందా గుహ? దర్శనం చేసుకున్నారా?
చేసుకోను.
ఓకే అమ్మా. ఫ్రెండ్స్, మనం కొంత దూరం రాగానే మనకి ఇక్కడ రెండు దారులు అయితే కనిపిస్తాయి. ఈ వైపున మనం వెళ్ళినట్లయితే గుహ ఉన్న ప్రాంతానికి అయితే చేరుకుంటాము. ఈ వైపున వెళ్ళినట్లయితే గుట్ట చుట్టూ తిరిగేటువంటి ప్రాంతానికి అయితే చేరుకుంటాము. ఇక్కడ నుంచి మనం వెళ్ళిన కొద్దీ మనకు అటవీ బాటనైతే మొత్తం అయితే కనిపిస్తుంది. చూడొచ్చు మీరు కూడా, మొత్తం కూడా పచ్చదనంతో కలిగినటువంటి చెట్లు అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇదంతా కూడా రాళ్ల బాట. పై వరకు ఎలాంటి వాహనాలు వెళ్ళడానికి అయితే దారి అయితే లేదు. కేవలం మనం నడుచుకుంటూ మాత్రమే గుహ వద్దకైతే చేరుకోవాలి. రండి ఫ్రెండ్స్ నాతో పాటు. ఫ్రెండ్స్, మనం నిత్యాన్నదాన సత్రం నుండి రాగానే కొంచెం దూరం రాగానే మనకి ఇక్కడ రెండు దారులు అయితే కనిపిస్తాయి. ఇదైతే వాహనాలు వెళ్ళడానికి నిర్మించినటువంటి దారి. అటుపక్కన చూసుకున్నట్లయితే భక్తులు షార్ట్ కట్లో గుహ దగ్గరికి వెళ్ళడానికి కోసం వాళ్ళు చేసుకున్నటువంటి దారి. మనం నేరుగా ఈ దారిలో వెళ్ళినట్లయితే గుహ వద్దకైతే చేరుకుంటాము. మీరు కూడా నాతో పాటు వచ్చేయండి.
వెళ్దాం రండి.
ఈ అమ్మవారి గుహ వద్దకు మనం చేరుకోవాలంటే దట్టమైన అడవిలో ఈ మట్టి రోడ్డులో ప్రయాణం చేస్తేనే అమ్మవారి వద్దకైతే చేరుకోవచ్చు. చూడొచ్చు, ఇప్పుడిప్పుడే వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి చెట్లు అనేటివి కూడా మన గ్రీనరీతోనైతే కనిపిస్తూ ఉన్నాయి. చూడండి, నేను ఏ విధంగా వెళ్తున్నాను అనేది మొత్తం కూడా మనకైతే ఎలాంటి రోడ్డు మార్గం అనేది అంటే సిమెంట్ రోడ్డు లాంటిది అయితే ఉండదు. ఈ మట్టి రోడ్డు వెంబడే ఈ గుహ వద్దకు అయితే మనమైతే చేరుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మనం కొంచెం దూరం రాగానే మనకైతే ఇక్కడ నుంచి అయితే మెట్లు అయితే వస్తాయి. ఈ మెట్ల నుంచి కనుక మనం వెళ్ళినట్లయితే ఆ గుహ వద్దకు అయితే చేరుకుంటాము. రండి ఫ్రెండ్స్, వెళ్దాము.
ఈ కొండపైన ఉన్నటువంటి అమ్మవారి గుహ వద్దకు ముసలివారు కానీ వయసు అయిపోయినటువంటి వారందరూ ఎవరైనా ఉంటారు కాబట్టి వారందరూ ఈ గుట్ట ప్రాంతానికి ఎక్కి అమ్మవారిని దర్శించుకోలేరు కాబట్టి ఇక్కడ చూడొచ్చు, కొన్ని మెట్లను అయితే నిర్మించారు. ఆ మెట్ల గుండా మనమైతే వెళ్ళాల్సి ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ మెట్ల వెంబడి అయితే మనమైతే చూడొచ్చు, అటుపక్క ఇటుపక్క కూడా ఈ ఇనుప కంచెలు అయితే ఏర్పాటు చేస్తారు. భక్తులు ఈ గుట్టపైకి ఎక్కుతున్న క్రమంలో వారిపైన జంతువులు అనేది దాడి చేయకుండా నేరుగా, అంటే ప్రజల పైన నేరుగా ఆ జంతువులు అనేది దాడి చేయకుండా ఇలానైతే మళ్ళీ అటు కూడా ఇటు కూడా పడిపోకుండా అయితే ఇలాంటివి అయితే ఏర్పాటు అయితే చేశారు. చూడండి,
సుమారు 12 సంవత్సరాల వయసులో అమ్మవారు ఇల్లు విడిచి నేనైతే తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతున్నానని చెప్పేసి ఇంట్లో నుండి వచ్చేస్తుంది. అప్పుడు 12 సంవత్సరాల వయసులోనే ఈ గుహ దగ్గరకు వచ్చినటువంటి అమ్మవారు దాదాపు 14 సంవత్సరాల పాటు కఠోర తపస్సు అయితే ఈ గుహలో చేశారు. ఆ తర్వాత 24 సంవత్సరాలు అమ్మవారికి వయసున్నప్పుడు దేశ పర్యటన చేయడానికి వెళ్ళిపోతారు.
ఇక్కడైతే చూడొచ్చు, మనం మెట్ల దారి గుండా రాగానే శ్రీ ఆంజనేయ స్వామి వారి విగ్రహం అయితే ఇక్కడ మనకైతే దర్శనం ఇస్తుంది. ఈ స్వామివారి విగ్రహం నుండి మనం పైనకి వెళ్ళినట్లయితే ఈశ్వరీదేవి అమ్మవారి గుహ వద్దకు అయితే చేరుకుంటాము. ఇక్కడ నుండి మనం గుహ వద్దకు అయితే వెళ్దాము. రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనమైతే ప్రజెంట్ అయితే గుహ వద్దకైతే చేరుకుంటున్నాము. ఇంకొక 30 మెట్లు అలా ఎక్కినట్లయితే గుహ వద్దకైతే చేరుకుంటాము. రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం మొత్తానికైతే గుహ వద్దకైతే చేరుకున్నాము. ఇక్కడ చెప్పులు అనేటివి వదిలేసి మనం గుహ లోపలికైతే వెళ్దాము. రండి ఫ్రెండ్స్, మన గుహ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇదైతే మన గుహలోకి అయితే ఎంట్రన్స్. ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్దాము. రండి ఫ్రెండ్స్, మనం మొత్తానికైతే శ్రీ ఈశ్వరి దేవి అమ్మవారు తపస్సు చేసుకున్నటువంటి గుహ వద్దకు అయితే చేరుకున్నాము. ఇక్కడ చూడొచ్చు అన్నపూర్ణాదేవి అమ్మవారి యొక్క విగ్రహము, అలాగే ఇటు పక్కన అయితే వినాయక స్వామి యొక్క విగ్రహం అయితే మనకు దర్శనం ఇస్తుంది. లోపలికైతే వెళ్దాము రండి ఫ్రెండ్స్. మనం లోపలికి వెళ్ళే క్రమంలోనే ఎడమ చేయి సైడ్కి అయితే ఇక్కడ ఈశ్వరీదేవి అమ్మవారి యొక్క విగ్రహం అయితే ఇక్కడ ప్రతిష్ఠించారు, చూడవచ్చు.
ఇక్కడి నుండి మనం లోపలికి వెళ్ళినట్లయితే ఈశ్వరీదేవి అమ్మవారు 14 సంవత్సరాలు కఠోర తపస్సు చేసినటువంటి ప్రదేశం అయితే ఉంటుంది. ఆ ప్రదేశంలోనే నల్లరాతి రూపంలో ఉన్నటువంటి శ్రీ ఈశ్వరీదేవి అమ్మవారి యొక్క విగ్రహం ప్రతిష్ఠించి ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకైతే చూపిస్తున్నారు. అక్కడికైతే వెళ్దాము రండి. ఇదంతా కూడా చూడొచ్చు. ఇక్కడి వరకు అయితే సున్నం అయితే వేశారు. ఇక్కడ నుండి రియల్గా ఆ కాలంలో ఏ విధంగా ఉందో అది ఇప్పటికీ కూడా మనకు అలానే చూపిస్తున్నారు. గబ్బిలాలను కూడా మనం ఇక్కడనైతే చూడవచ్చు ఏ విధంగా ఉన్నాయో అవన్నీ కూడా ఈ గుహలో. ఇదంతా కూడా పసుపు కుంకుమ లాంటి రంగులతో కూడినటువంటి గుహలాగా మనకు కనిపిస్తుంది. ఇలా ఎందుకు కనిపిస్తుందంటే అప్పటి కాలంలో శ్రీ ఈశ్వరీదేవి అమ్మవారు తపస్సు చేసుకుంటున్న సమయంలోనైతే తను ఈ గుహనైతే ఒక పక్కకు పసుపు, ఒక పక్కకైతే కుంకుమలా అలంకరించుకున్నట్టయితే ఈ గుహనైతే చేసుకున్నారని చెప్తున్నారు. అలాంటి గుహను మనం కూడా చూడొచ్చు. మనం వెళ్తున్న కొద్దీ ఈ గుహ నుండి అయితే వంగుకుంటూ అయితే వెళ్ళాలి. చూడండి, జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే నిల్చొని వెళ్ళినట్లయితే మన తలకైతే ఈ దెబ్బలు అయితే తాకుతాయి. ఫ్రెండ్స్, మనం ఇక్కడి వరకు వచ్చేంత వరకు కూడా చల్లటి వాతావరణం మనకైతే తగిలింది. ఇక్కడ మెట్లు అయితే స్టార్ట్ అయితే అవుతున్నాయి కదా, ఈ మెట్ల నుండి స్టార్ట్ అయినప్పటి నుండి మనకైతే వేడి అయితే తగులుతుంది. చూడండి, అమ్మవారి దగ్గరికి వెళ్ళే గ్రామంలో ఇక్కడ మెట్లను అయితే ఏర్పాటు చేశారు. చూడొచ్చు మనమంతా కూడా. ఫ్రెండ్స్, మనం మొత్తానికైతే శ్రీ ఈశ్వరీదేవి అమ్మవారు తపస్సు చేసుకున్నటువంటి ప్రదేశానికి అయితే మనమైతే చేరుకున్నాము. అమ్మవారి విగ్రహాన్ని కూడా మనమైతే ఇక్కడనైతే చూడవచ్చు. మనకి ఈ ప్రదేశం ఉంది కదా ఫ్రెండ్స్, ఈ ప్రదేశంలోనే అమ్మవారు అయితే తపస్సు చేసుకున్నారని చెప్తున్నారు. ఈ ప్రదేశాన్ని అయితే మనమైతే చూడవచ్చు మొత్తం కూడా ఏ విధంగా ఉందో. అలాగే శ్రీ ఈశ్వరీదేవి అమ్మవారు ఇక్కడి నుండి తిరుపతికి కానీ శ్రీశైలానికి కానీ బనగానిపల్లి కానీ వెళ్ళడానికైతే సొరంగ మార్గాలు ఉన్నాయని చెప్తున్నారు. ఆ సొరంగ మార్గాలను మీకైతే ఇప్పుడైతే నేను చూపిస్తాను. మనకు కుడి పక్కన చూసుకున్నట్లయితే బనగానిపల్లికి లేదంటే బ్రహ్మంగారి మఠంకి వెళ్ళడానికైతే సొరంగ మార్గం, అంటే ఆ అమ్మవారు ఈ మార్గాల గుండా అక్కడికి వెళ్ళేవారని చెప్తున్నారు. ఒకసారి లోపలికైతే వెళ్ళి చూద్దాము రండి. చాలా జాగ్రత్తగానైతే వెళ్ళాలి ఈ గుహలోకి అయితే, ఎందుకంటే చాలా చిన్నగా అయితే ఉంది. మీకు కూడా కనిపిస్తుంది మేము ఎంత కష్టపడుతున్నాం అనేది. మనకి ఈ గుహలోకి వస్తే నిజంగా కుంకుమ అనే ఈ గుహ చుట్టూ ఉన్నట్టయితే కనిపిస్తుంది. చూడండి, మొత్తం కూడా రెడ్ కలర్ అయితే కనిపిస్తుంది. లోపలి వరకు అయితే వెళ్దాము, అక్కడ లైట్ ఉన్న వరకు అయితే వెళ్ళొచ్చు. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి మనవరాలు కఠోర తపస్సు ఈ గుహలో 14 సంవత్సరాలు చేసిన తర్వాత వివిధ క్షేత్రాలకు వెళ్ళడానికి కోసమైతే ఈ సొరంగ మార్గాలను ఏర్పాటు చేసుకున్నారని చెప్తున్నారు. ఆ సొరంగ మార్గాలలో ఈ ఒక్క సొరంగ మార్గం అనేది బనగానిపల్లికి, బ్రహ్మంగారి మఠానికి, కందిమల్లాయపల్లి గ్రామానికి వెళ్ళడానికి ఉన్నటువంటి సొరంగ మార్గము. అలాగే ఇంకొక పక్కన తిరుపతికి వెళ్ళడానికి కూడా సొరంగ మార్గం అయితే ఉందట. చూడొచ్చు, ఇక్కడ మనము వివిధ దేవుళ్ళ ఫోటోలు అయితే మనకైతే కనిపిస్తున్నాయి. ఈ వచ్చేసి అక్కడి వరకు అయితే వెళ్ళొచ్చు. ఈ గుహలోకి వచ్చినాక మనకు ఆక్సిజన్ లెవెల్స్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. అలాగే నన్ను చూడండి, చెమటలు అయితే పట్టాయి.
ఇక్కడ వరకు వెళ్ళి మీకు చూపించి ఇటు నుంచి క్లోజ్ చేసి మళ్ళీ తిరుపతి వెళ్ళేటువంటి మార్గంలోకి వెళ్ళి మీకైతే చూపిస్తాను. చూడొచ్చు, ఇక్కడ వరకు అయితే లాస్ట్ వెళ్ళొచ్చు, అక్కడి వరకు కూడా వెళ్ళొచ్చు. కానీ మనం రిస్క్ అయితే చేయకూడదు, ఎందుకంటే ఇప్పటికే ఆక్సిజన్ లెవెల్స్ చాలా తక్కువ ఉన్నాయి. అలాగే నాకు శ్వాస రావడానికి కూడా ఇబ్బంది అవుతుంది. మీరైతే చూడొచ్చు, ఇక్కడ వరకు అయితే మనం వెళ్ళొచ్చు. మనకు పర్మిషన్ కూడా ఇక్కడ వరకు అయితే ఇచ్చారు. ఈ గుహలో నుండి అయితే బయటకైతే వస్తున్నాము. ఇప్పుడు తిరుపతి వెళ్ళే సొరంగ మార్గంలోకి మనమైతే వెళ్ళి మనకి ఈ తిరుపతి వెళ్ళడానికి ఉన్నటువంటి మార్గం అనేది ఎడమ చేయి సైడ్కి అయితే ఉంటుంది. ఒకసారి లోపలికి ఎక్కడి వరకు వెళ్దాము. ఇది కూడా చాలా రిస్క్తో ఉన్నటువంటి గుహనే చూడండి, ఎందుకంటే వంగుకుంటూ కూర్చుంటూ పడుకుంటూ లేచుకుంటూ వెళ్ళాలి. ఇలాంటి సొరంగ మార్గాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఎలాంటి పాములు ఉంటాయి, మన పైన దాడి చేస్తాయి. అలాగే ఆక్సిజన్ లెవెల్స్ అనేటివి మనకు చాలా తక్కువగా ఉంటాయి. చూడండి ఎంత నేనైతే శ్వాస తీస్తున్నానో చూడొచ్చు. ఇదంతా కూడా మొత్తం మట్టితో ఉన్నటువంటి గుహ. ఫ్రెండ్స్, మనమైతే చూడవచ్చు గుహలో నుండి బయటకు వచ్చిన తర్వాత నా అవతారాన్ని అయితే చూడండి, ఎన్ని చెమటలు అయితే పట్టాయో అంత వేడిగానైతే ఈ గుహలోనైతే ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు అమ్మవారు అయితే కనిపిస్తున్నారు. మీకు స్టార్టింగ్లో చెప్పినట్టే ఈ అమ్మవారి చరిత్ర మొత్తం కూడా మనమైతే పంతుల మాటల్లోనైతే వినవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పటిదాకానైతే మన మాటల్లో ఇక్కడ ఉన్నటువంటి చరిత్ర అయితే విన్నారు కదా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అయ్యగారి మాటల్లోనైతే ఈ గుహ చరిత్ర మనమైతే విందాము. నమస్తే అయ్యగారు.
Eshwari Devi బ్రహ్మంగారి కొడుకు గోవిందయ్యాచారి కూతురు. బ్రహ్మంగారికి ఐదుగురు కొడుకులు ఒక బిడ్డ కదా. బ్రహ్మంగారికి ఐదుగురు కొడుకులు ఒక బిడ్డ. తర్వాత బ్రహ్మంగారి కొడుకు గోవిందయ్యాచారికి మళ్ళీ వీళ్ళు మన్మరాళ్ళు బ్రహ్మంగారికి ఐదుగురు కూతుళ్ళు. అయితే బ్రహ్మంగారి కొడుకు కలలో వచ్చి నీకు ఐదుగురు కూతురు అవతారిస్తారు, ఐదుగురు కూతురుల పలానా కొండ సింగరాయ కొండ కొండ గుహలో తపస్సు ఆచరించాలి అని చెప్పి బ్రహ్మంగారు కలలో వచ్చి చెప్పాడంట గోవిందరాజుకు. చెప్పగానే వీళ్ళు తర్వాత కొన్ని రోజులకు ఈ అమ్మవారితో ఐదుగురు కూతురు బ్రహ్మంగారి కొడుకు అవతరించారంట. అవతరించగా ఇక్కడ 12 ఏళ్ల వయసు అయినప్పుడు ఆమె బాలిక, 12 ఏళ్ల వయసులో బాలిక అప్పుడు పలానా రోజు నాడు నాన్న ఇట్లా పలానా కొండ గుహలో తపస్సు ఆచరించమని కలలో వచ్చి చెప్పాడమ్మా. అక్కడ కొండలోకి వెళ్ళి తపస్సు ఆచరించాలని చెప్పి అమ్మవారిని దగ్గరికి తీసుకొని ఆ స్వామి చెప్పాడంట ఈశ్వరదేవి అమ్మవారికి. చెప్పగానే సరే నాన్న అని చెప్పి తపస్సు వెళ్తానని చెప్పి అమ్మవారు ఆ స్వామి తీసుకురాగానే ఇక్కడ 12 ఏళ్ల వయసులో 14 ఏళ్ళు ఇక్కడ తపస్సు చేసిందంట. ఇదే ప్రాంతం ఇది లేదు ఇంతకుముందు గోడ, ఇంత ప్లేస్ లో ఇక్కడ 12 ఏళ్ల వయసులో 14 ఏళ్ళు ఇది అమ్మవారు తపస్సు చేసిన గుహ.
ఇక్కడ ఇది తపస్సు చేసిన స్థలం. ఇక్కడ తపస్సు చేసినప్పుడు 12 ఏళ్ళ వయసులో 14 ఏళ్ళు ఇక్కడ తపస్సు చేస్తుంటే అమ్మవారికి బ్రహ్మంగారు ప్రత్యక్షమై బ్రహ్మంగారు శక్తిని వరమిచ్చారంట ఈ గుహలో. ఇచ్చగా అమ్మవారు తపస్సు శక్తి నిండిపోయి స్నానాలు ఆచరించి ఒకరోజు ప్రతిరోజు ఒక ఊరు చెట్టిగారు చాటకొండ చెంగయ్య అని ఈ కొండకు ఆవులు మేపుకుంటా ప్రతిరోజు వెళ్ళేవాడంట. పొద్దున ఉదయం పూట గడ్డి కోసుకుపోయేవాడంట. అయితే ఒకరోజు ఈ గుహలో నుండి సుగంధమైన వాసన వెలుగు బయటకు వచ్చేస్తుందంట. ఏందో మహిమ వాసన, గమగమ వాసన వెలుగు వచ్చేస్తుందంట. గుహ ముందు వెళ్తుంటే, గడ్డి తీసుకుని వెళ్తుంటే ఏదో మహిమ అని చెప్పి ఆయన ఈ గుహెంట ఈ లోనికి వచ్చాడంట. వచ్చగానే అమ్మవారు ఇక్కడ కూర్చొని వెంట్రుకలు చిక్కు తీసుకుంటూ స్నానాలు ఆచరించి ఇక్కడ కూర్చొని ఉన్నాడంట. ఆ స్వామిని వచ్చే స్వామిని చూసి అమ్మవారు ఎక్కడ వచ్చావు చెంగయ్య అని ఆయన పేరు పెట్టి పిలిచాడంట. పిలిచగానే అమ్మా నేను ఇట్లా సుగంధమైన వాసన వెలుగు బయటకు వస్తుంటే ఏందో మహిమ అని చెప్పి నేను గుహెంట వచ్చానమ్మా అని చెప్పి ఆ స్వామి చెప్పాడంట. చెప్పగానే అంత ప్రసాదం పెట్టిందంట అమ్మవారు. అంత ప్రసాదం తింటుంటే ఆ ముద్ద ఒక ముద్ద ప్రసాదం పెడితే ఆ ముద్ద ఎంత తిన్నా కడుపు నిండా నిండిపోతుందంట, కానీ అయిపోతుందంట చేతిలో నుండి. సాలమ్మ అన్న అంట, అయిపోయిందంట. తీర్థం పెట్టిందంట, తీర్థం తీసుకున్నంట. తీర్థం తీసుకున్నాక అమ్మవారు చెప్పారంట, నేను ఇక్కడ ఉన్న విషయం ఎవరికి చెప్పకూడదు, ఎవరికైనా చెప్తే నువ్వు శిరస్సు వస్తావు, ఎవరికి చెప్పొద్దు అని చెప్పి సాష్టాంగ నమస్కరించుకొని ఆ స్వామికి చెప్పారంట. చెప్పగానే సరేనమ్మా అని చెప్పి ఆయన సాష్టాంగ నమస్కరించుకొని ఆ గడ్డి తీసుకొని వెళ్ళాడంట ఊర్లకి. ఊళ్ళకి వెళ్ళి ఇక ఆయన కొన్ని రోజులు అక్కడ మఠంలో ఉండి మంచిగా గొప్పవాడు, మంచి అమ్మవారి దర్శనం ఇచ్చింది కాబట్టి మంచిగా ధ్యానవంతుడు కనుక గొప్పవాడు ధైర్యవంతుడు అయి అక్కడ ఉండి మఠంలో ఉన్నాడంట. ఉండగా ఇక నేను ఆయన వయసు అయిపోయిందంట. పలానా కొండ గుహలో నాకు ఒక కొన్ని రోజుల నాడు ఇట్లా తపస్సు అమ్మవారు తపస్సు చేస్తూ నాకు ప్రసాదం ఇచ్చాది అని చెప్పి, తీర్థ ప్రసాదం ఇచ్చాదని చెప్పి ఆయన చెప్పి చనిపోయాడంట. చెప్పొద్దన్నది కదా అమ్మవారు. ఇక ఆయన అవసరం ఉండింది ఆడికి. ఇక ఇక చెప్తాను, ఇక ఎవరికైనా తెలిసిపోతా అని చెప్పి ఆ స్వామి అని చెప్పి అంత చనిపోయాడంట. ఆయన చెప్పి ఊరు వాళ్ళకి చెప్పగానే ఆయన ప్రాణం వెళ్ళిపోయిందంట. ఇక ఊరు వాళ్ళ నుండి అమ్మవారు చూస్తామని చెప్పి ఇక్కడ వచ్చే వరకు అమ్మవారు తపస్సులో వరములు చెంది శక్తివంతులై ఇక్కడ మఠం ఉన్నదంట. ఇక్కడ అమ్మవారు ఊరు వాళ్ళంతా చూసి అమ్మవారిని మఠం తీసుకుని వెళ్ళి అక్కడ మఠంలో ఈశ్వరదేవి గుడి అనే గుడి ఉంది కదా, అక్కడ సమాధి. అక్కడ 100 సంవత్సరాల వరకు అక్కడ ఎల్లులో పూట మహిమ చూపిస్తూ బ్రహ్మంగారు లెక్క తిరిగింది అమ్మవారు. కర్నూలు, ఇటు కడప, ఇటు ఇదంతా తిరిగింది అమ్మవారు, అనంతపురం ఇవన్నీ తిరుగుతూ మహిమ చూపిస్తూ అమ్మవారు సుత బ్రహ్మంగారు లెక్క ఆ 100 సంవత్సరాలు మఠంలో ఈశ్వరదేవి గుడిలో ఉండి 100 సంవత్సరాల వయసు అయ్యే వరకు ఉండి అక్కడ ఈశ్వరదేవి గుడిలో సమాధి.
ఇది అమ్మవారి తపస్థలము. అది స్వామి, ఇక్కడ అమ్మవారు తపస్సు చేసినప్పుడు ఈ దారి ఇటు రండి. శ్రీశైలము, బనగానపల్లి, యాగంటి అమ్మవారు వెళ్ళిన సురంగ మార్గం దారి. అది అమ్మవారు వెళ్ళిన దారి. శ్రీశైలం, బనగానపల్లి, యాగంటి అమ్మవారు జ్యోతి రూపాన ఆత్మతో వెళ్ళిన దారులు అంటారు అవి. స్వయంగా వెళ్ళిన దారులు కావు. ఎంత పోతే అంత దారి ఉంటుంది అందులో కొంచెం.
అమ్మవారు చేతిలో దీపం ఎంచుకొని, దీపం పెట్టుకొని ఈ దారి.
ఆత్మతో జ్యోతి రూపాన వెళ్ళిన వాళ్ళు ఇక్కడ మాయసు తపస్సు చేస్తూ అమ్మవారు ఆత్మతో అట్లా వెళ్ళిన దారులు అని చెప్తారు. అవి దారులు ఎంత పోతే కొంచెం దూరం దాకా చాలా వెళ్తుంటే ఎంత దూరమైనా ఓ దారి ఉంటుంది. ఆడికెళ్ళి కొంచెం దూరం దాకా చిన్న అయిపోతుంది, మనకు శ్వాస ఆడదు. ఆత్మతో అమ్మవారు వెళ్ళిన దారులు అంటారు అవి. శ్రీశైలము, బనగానపల్లి, యాగంటి అమ్మవారు వెళ్ళిన సురంగ మార్గం.
చూపించిన.
ఇంకా కొంచెం అటు సైడ్ దిగండి మీరు, ఇంకా చాలా కనిపిస్తుంటుంది. వెళ్ళండి అలా. ఎంత పోతా ఉంటే అంత దారి అది ఉన్న దారులు అది ఎంత పోతే అంత దారి ఉంటుంది స్వామి. అక్కడ పోయినా కొద్ది అది ఆత్మతో అమ్మవారు అట్లా వెళ్ళిన దారులు అంటారు. అది మనసులోకి పోతే మనకు శ్వాస ఆడదు, భయంకరంగా ఉంటుంది గుహ. ఇది తిరుపతి దారి.
ఇదే స్వామి.
అమ్మవారు వెళ్ళిన సురంగ మార్గం తిరుపతి దారి అంటారు. ఇది ఆత్మతో జ్యోతి రూపాన అమ్మవారు వెళ్ళిన దారులు అవి. మనము ఎంత అవి ఏమైనా చూస్తే బాగా విచిత్రంగా ఉంటుంది దారులు. అది ఎన్నడో కాలం నాడు 300 ఏళ్ళ నాడు అమ్మవారు ఇక్కడ చాటకొండ చెంగయ్యకు దర్శనం ఇచ్చిందన్నప్పుడు అవి వెళ్ళిన సురంగాలు జ్యోతి రూపాన వెళ్ళిన ఆత్మతో వెళ్ళిన అమ్మవారు తపస్సు చేస్తూ ఆత్మతో వెళ్ళిన సురంగ దారులు అని చెప్తారు. ఇక అదొకటి. ఇక్కడ అమ్మవారు తపస్సు చేసినప్పుడు ఈ కొండ, ఈ గుహ పసుపు ఒక సైడు, కుంకుమ ఒక సైడు, గంధం ఒక సైడు, ఈ గుహ అంతా పసుపు కుంకుమ గంధంలో అమ్మవారు గుహనే మార్చుకున్నారంట. ఇప్పుడు మట్టే మనకు వచ్చిన భక్తులకు అందరికీ నేను చెప్తా ఉంటాను. అది పసుపు కుంకుమ గంధం అని ఆ భక్తులు తీసుకువెళ్ళి పసుపునేమో నీళ్ళలో కలుపుకొని ఇంట్లో కానీ చల్లుకుంటారు, కుంకుమలో కలుపుకొని ఆ మట్టిని బొట్టు పెట్టుకుంటారు. ఆ దారిని చూపిస్తాను. ఇదంతా అమ్మవారు ఎంత తీసినా భక్తులు వస్తూ ఉంటుంది. పసుపు కుంకుమ గంధంలో అంత తవ్వారు చూడు, తీశారు కదా, ఇదంతా భక్తులు తీసుకుంటారు. ఇట్లా ఎంత తీసినా అట్లా పసుపు కుంకుమ గంధం మూడు విధాల అది కొండే అట్లా ఉండిపోతుంది. అయితే అది తీసుకువెళ్ళి భక్తులు ప్రతి ఒక్క వచ్చిన భక్తులందరూ లేకుండా ఒకరైనా లేకుండా వచ్చిన భక్తులకు తెలిసిన వాళ్ళు ఎవరైనా అది సంవత్సరం పాటు మళ్ళీ మళ్ళీ తీసుకువెళ్ళి మళ్ళీ సంవత్సరానికి వచ్చాక తీసుకువెళ్ళే ఆ భక్తులు అట్లా అది గొప్ప పసుపు కుంకుమ అని అమ్మవారిది ఇది చెప్తారు స్వామి. అది విషయం ఇగో ఇక్కడ ఇదంతా తీసి కొండకు మట్టే అట్లా ఎంత తీసినా పసుపు మనం పూసినట్టే ఈ.
ఇట్లా
ఇదో ఇక్కడే కనబడుతుంది స్వామి, ఇదో.
అది పూసినట్టే ఇది ఇగో ఈ సైడ్ ఇగో ఇట్లా మెత్తగా మనం పూసినట్టే ఇగో అట్లకట్లు ఇట్లా ఇది కొండే ఇట్లా అట్లా ఉంటుంది. అంటే ఆ మట్టిని తీసుకొని వెళ్ళి అందరూ కొండపోయి అది అమ్మవారిది వాడుకుంటారు. అది స్వామి.
మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. కర్పూర నీరా.
అమ్మవారు దర్శనానికి ఎవరైనా భక్తులు వచ్చిన వాళ్ళు ఇట్లా సాధులు లెక్క పెద్ద మనుషులు లెక్క పెద్దలు అయ్యి జర ధ్యానము కోసం ఉంటారు చూడు. ఈ ఎవరైనా వచ్చి ధ్యానం దర్శనానికి వచ్చి ఒక 3 గంటలు కానీ, ఒక 6 గంటలు కానీ, ఒక రోజు కానీ, ఒక 24 గంటలు కానీ అక్కడ బయట వండుతూ వచ్చి ఇక్కడ ధ్యానం చేస్తుంటారు. ధ్యానానికి కర్ణాటక, బెంగళూరు, తమిళనాడు ఇట్లా మంచి మంచి సాధులు వాళ్ళు, పెద్ద మనుషులు అయిన వాళ్ళు గడ్డాలు పెంచుకొని ఉంటారు చూడు. అట్లా చివరైన ఈ స్థలము ఇది అమ్మవారు ధ్యానం చేసే స్థలం.
ఫ్రెండ్స్, మనమైతే చూడవచ్చు శ్రీ ఈశ్వరి దేవి అమ్మవారు 14 సంవత్సరాలు తపస్సు చేసుకున్నటువంటి గుహను. ఈ గుహలో మనం చూసుకున్నట్లయితే రూపాయి కాయిన్స్ కానీ 5 రూపాయల కాయిన్స్ కానీ అన్ని కూడా ఈ గుహలకైతే అతుక్కుంటున్నాయి. ఎందుకంటే ఇక్కడ అమ్మవారి మహిమ ఉంటుంది కాబట్టి ఆ కాయిన్స్ అన్ని కూడా కోరుకున్న కోరికలు నెరవేరాలని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు అయితే అతుకు పెడుతున్నారు. ఆ కాయిన్ కనుక అలానే అతుక్కున్నట్లయితే ఆ వారి కోరిక నెరవేరుతుందని చెప్తున్నారు. అలాగే మనం ఇక్కడ చూసుకోవచ్చు, నా అవతారాన్ని మొత్తం కూడా చెమటలు అయితే వస్తున్నాయి. మనకు అక్కడ స్టార్టింగ్ లోనైతే చల్లగా ఉంటుంది, లోపలికి రాగానే మనకైతే వేడైతే తగులుతుంది. ఇది కూడా అమ్మవారి మహిమ అని చెప్తున్నారు. ఎందుకంటే అమ్మవారు వచ్చేసి చాలా లోపలికి వేడి ఉన్నటువంటి ప్రదేశంలో తపస్సు చేసుకున్నారని చెప్తున్నారు. ఆనాటి చెంగయ్య చూసినటువంటి శ్రీ ఈశ్వరి దేవి అమ్మవారు తపస్సు చేసుకున్నటువంటి ప్రదేశం అంతా కూడా ఇదే ఫ్రెండ్స్. మనమైతే చూడవచ్చు ఏ విధంగా ఉందో.
గుహ నుండి బయటకు వచ్చిన తర్వాత మన వీడియో స్టార్టింగ్లో చూపించినటువంటి నిత్యాన్నదాన సత్రం దగ్గర మేము కూడా భోజనం అయితే చేసాం.
శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ముని మనవరాలైనటువంటి శ్రీ ఈశ్వరి దేవి అమ్మవారు తపస్సు చేసుకున్నటువంటి గుహనైతే మీరైతే చూసారు కదా. వీడియో కనుక మీ అందరికీ నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి అయితే లైక్ అయితే ఇవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కనుక మీరు చూడాలనుకుంటే మన ఛానల్ అయితే విజిట్ చేయండి. చాలా హిస్టారికల్ ప్లేసెస్ కలిగినటువంటి వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయి. అలాగే వీడియోని అయితే 10 మందికి అయితే షేర్ చేస్తూ ఉండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Bye friends.